నెల్లూరు నగరంలోని సింహపురి ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో కార్తీక మాస మహారుద్రాభిషేకం, పుష్పయాగం కార్యక్రమం అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నెల్లూరు నగరంలోని త్యాగరాజ కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి దంపతులు పాల్గొన్నారు. కార్యక్రమ నిర్వహణ ధార్మిక సంస్థ అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్ ఉచ్చి భువనేశ్వర్ ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ కార్పొరేటర్లు కంచూరి జానకి శ్రీనివాసునాయుడు దంపతులు, తదితర బ్రాహ్మణ సేవా సంఘాలు మాచవోలు రమేష్ శర్మ తదితరులు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు శ్రీకాళహస్తి లడ్డు ప్రసాద వితరణ గావించారు.
హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర.
నమస్తే రూపన్న.
ఏకాదశ మే త్రయోదశ మే పంచదశ మే సప్తదశ మే నవదశ మే ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే త్రయస్త్రింశచ్చ మే చతుస్త్రిశ్చ.
ప్రగతికి సంబంధించిన వాళ్ళందరూ కుటుంబాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఏ కార్యక్రమం జరిగినా టౌన్ హాల్ నెల్లూరు నగరాభివృద్ధి సంస్థ చైర్మన్గా నియమింపబడిన సందర్భంగా ఇది సంపూర్ణంగా ఈశ్వరానుగ్రహం, ఈశ్వరుడు.
కట్టించాం. ఐదేళ్ళు మేము ఓడిపోయాం, అది అట్నే ఉంది. మళ్ళీ నేను కట్టింది నేనే ఓపెన్ చేయాలని నా కోసం పెట్టారేమో వాళ్ళు. దాంతోపాటు ముందుగా ఇక్కడే పక్కనే ఒక మహిళలు కొంతమంది అంటుంటారు, మా అమ్మా నాన్నని, నాకు ఫ్రెండ్ ఉండేవాడు శ్రీనివాసులు చిన్నప్పుడు, ఏమైనా ఎక్కడో బాగున్నాం, అమ్మా నాన్న ఎక్కడ, వాళ్ళ మామ ఒక మంచి ఆశ్రమంలో చేర్పించారు, మంచి ఫుడ్ టెండర్ పిలిచాం, మేము ఓడిపోయాం, అది కూడా పోయింది. అట్లాగా నెల్లూరు జిల్లాలంతా కూడా ఒకటే మా కోరిక, ప్రతి మీటింగ్లో మేము చెప్పేది, కన్న తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి. మీ అందరి బిడ్డలు మంచి మీ కూతుర్లుంటే మంచి అల్లుళ్ళు రావాలని, అబ్బాయిలుంటే మంచి కోడళ్ళు రావాలని, వాళ్ళంతా మిమ్మల్ని చూసుకోవాలని ఆ ఈశ్వరుని కోరుకుంటూ మా తమ్ముడు బుజ్జి భువనేశ్వర ప్రసాద్ని మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఆయన ఆరోగ్యాలు ఉండాలని, వాళ్ళ అబ్బాయి రేపు ఫస్ట్ సినిమా తీయబోతున్నాడు, అది ఈశ్వరానుగ్రహంతో ఆ సినిమా బ్రహ్మాండంగా ఆడాలని, తాతకి నాన్నకి తగ్గ తనయుడిగా మోక్షజ్ఞ ఉండాలని కోరుకుంటూ, అదే రకంగా లోకేష్ బాగుండాలని మీరందరూ కూడా.
కార్తీక మాసం.